వైద్య రంగంలో రాణించడం అంత ఈజీ కాదంటున్నారు డాక్టర్ అనుసూరి పద్మలత. మహిళలు వైద్యులుగా రాణించాలంటే సవాలు ఎదుర్కోవాలంటున్నారు. ప్రస్తుత సమాజంలో యువత పెడదారి పట్టి లక్ష్యాలను కోల్పోతున్నారంటున్నారు. డాక్టర్గా రాణించాలంటే కుటుంబ సభ్యుల సహకారం తప్పనిసరిగా ఉండాలంటున్నారు. మహిళలు లక్ష్యాలు సాధించాలంటే స్వేచ్ఛ, సమానత్వం ఉండాలంటున్నారు. భారతదేశంలో స్త్రీలకు లింగ సమానత్వం కోసం అనేక పోరాటాలు చేస్తున్నామంటున్నారు. ఇప్పటి సమాజంలో నారీమణులకు ప్రోత్సాహం అందిస్తే చాలు, అన్ని రంగాల్లో మెరుగైన ఫలితాలు చూపిస్తానంటున్న డాక్టర్ అనసూరి పద్మలతతో అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మా ప్రతినిధి గణేష్ ఫేస్ టు ఫేస్.
నేల నుంచి నింగి వరకు నేటి సమాజంలో ఉన్నటువంటి మహిళలు ఎక్కడ చూసినా కూడా ప్రతిభను కనబరుస్తూ ఉన్నారు. ఏ రంగంలో చూసినా కూడా పురుషుల కంటే మహిళలు ఎక్కువగా తమ ప్రతిభను కూడా చూపిస్తూ అనేక ఫలితాలు చూపిస్తున్నటువంటి సందర్భం కనిపిస్తుంది ఇప్పుడున్నటువంటి సమాజంలో. ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ఇవాళ రాజమండ్రిలో ఉన్నటువంటి వైద్య రంగానికి సంబంధించినటువంటి అంశాల మీద డాక్టర్ అనుసూరి పద్మలతతో మాట్లాడేందుకు మనం ప్రయత్నం చేద్దాం. మహిళా దినోత్సవం సందర్భంగా ఇవాళ ప్రత్యేక శుభాకాంక్షలతో రాజమండ్రిలో ఉన్నటువంటి మహిళలకు ఆమె ఎలాంటి ఇన్స్పిరేషనల్ మెసేజ్ ఇవ్వబోతున్నారు అనేది తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. అంతర్జాతీయ మహిళా దినోత్సవం మేడం.
inews ప్రేక్షకులందరికీ ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.
మేడం, మీరు వైద్య రంగంలో ఉన్నారు, దాదాపు ముప్పై ఏళ్ల పాటు ఈ వైద్య రంగంలో ఉన్నారు. ఎలా అనిపిస్తుంది మీకు ఈ ముప్పై ఏళ్ల జర్నీలో
వైద్య రంగంలో అయితే మేము జాయిన్ అయినప్పటికే అమ్మాయిలు ముందంజలో ఉన్నారు. మా అడ్మిషన్ అప్పుడు కూడా అమ్మాయిలు ఎక్కువ భాగం ఉన్నారు. ఆ తర్వాత కూడా అదే కొనసాగుతుంది. ఇప్పటికీ అబ్బాయిల కంటే అమ్మాయిలు ఎక్కువగా మెడిసిన్ అనేది ఆప్ట్ చేస్తున్నారు. అయితే ఇది చాలా సుదీర్ఘకాలమైన చదువు. దీంట్లో ఈ చదువు సాగిస్తూ వివాహం చేసుకోవడం, ఇలాంటి కుటుంబ వ్యవస్థ కూడా వీరు దాన్ని కంప్లీట్గా ఫుల్ఫిల్ చేయాల్సిన ఆవశ్యకత ఉంటుంది. దీనివల్ల చాలా లేడీ డాక్టర్స్ చాలా స్ట్రెస్కి లోనవుతారు.
మీరు ఎదుర్కొన్నటువంటి సవాళ్ళు ఏమున్నాయి?
చెస్ట్ డిసీజెస్లో నేను స్పెషాలిటీ చేశాను. ఇక్కడ మా హాస్పిటల్లో ఎమర్జెన్సీ కేసెస్ అన్నీ కూడా నేను డీల్ చేయడా చేయడానికి నేను సిద్ధపడే నేను తీసుకున్నాను. అలాగే నేను చేసేదాన్ని. అయితే కోవిడ్కి ముందు దేశవ్యాప్తంగా ఈ ఎమర్జెన్సీ కేసులు చేసే వాళ్ళ మీద దాడులు జరగడంతో నేను కొంత విముఖత చూపించడం జరిగింది. అయితే మళ్ళీ కోవిడ్ టైంలో అవన్నీ కూడా దేశంలో ప్రజల ఆలోచన విధానంలో కొంచెం మార్పు వచ్చింది, డాక్టర్ల పట్ల గౌరవం పెరిగింది. సో నేను మళ్ళీ యథావిధిగా ఎమర్జెన్సీ కేసెస్ అంటే lady doctors coming forward to do emergencies, medical emergencies అనేది చాలా తక్కువ మంది చేస్తారు.
నేను పాతిక సంవత్సరాల క్రితమే ఆ సబ్జెక్ట్ని తీసుకోవడం, నేను అందులో నిష్ణాతురాలను అవ్వడం జరిగి నాకు చాలా హ్యాపీగా ఉంటుంది. అంటే ఒక లేడీ అంటే ప్రసూతి వైద్యమే, అది కూడా ఎమర్జెన్సీ కాకుండా మెడికల్ ఎమర్జెన్సీస్ కూడా హ్యాండిల్ చేయగలననే ఒక కాన్ఫిడెన్స్ అయితే నాకు, ఆ సాటిస్ఫాక్షన్ అయితే మిగిలింది.
కొన్ని అత్యవసర సేవలు సడన్గా అందించాల్సి వస్తుంది, పగలైనా రాత్రి అయినా. ఓ పక్క డాక్టర్గా మీరు విధి నిర్వహణలో ఉంటూ గృహిణిగా కూడా ఇంట్లో పనులు చేయాల్సి వస్తుంది. ఈ రెండింటిని ఎలా బ్యాలెన్స్ చేస్తారు?
డబుల్ ఎడ్జ్డ్ వెపన్ అంటే కత్తి మీద సాము లాంటి వ్యవహారమే. ఇక్కడ పేషెంట్కి జస్టిస్ చేయాలి, అక్కడ ఫ్యామిలీకి జస్టిస్ చేయాలి ఖచ్చితంగా. మరి కుటుంబంలో భర్త, పిల్లలు వారి యొక్క సహకారం పూర్తిగా ఉండి వారి త్యాగం చేస్తేనే ఒక లేడీ డాక్టరు తన యొక్క బాధ్యతల్ని ఫుల్ఫిల్ చేయగలదని చెప్పేసి నాకు అలాంటి పరిస్థితులు మా ఇంట్లో ఉండడం వల్లే నేను ఎలాగా నా వైద్య వృత్తికి నేను న్యాయం చేయగలుగుతున్నానని చెప్పి తెలియజేస్తున్నాను.
మేడం, వైద్య రంగంలోకి వస్తే ఈజీగా కోట్లు సంపాదించుకోవచ్చు అన్న ఆలోచనలో చాలామంది ఉంటారు. అలాంటి వారికి ఏం చెప్తారు?
చాలా హార్డ్ వర్క్, సీట్ తెచ్చుకోవడం దగ్గర నుంచి ఎంబీబీఎస్ చదవడం, ఆ తర్వాత మళ్ళీ పీజీ చేయడం, మళ్ళీ మధ్యన సూపర్ స్పెషాలిటీ, అంత హార్డ్ వర్క్ వచ్చేసరికి థర్టీ ఫైవ్ ఇయర్స్ పడుతుంది మగవాళ్ళకైనా ఆడవాళ్ళకైనా సెటిల్ అవ్వాలంటే. ఈ థర్టీ ఫైవ్ ఇయర్స్ ఒక వ్యక్తి మిగతా ప్రొఫెషన్స్లో చూస్తే థర్టీ ఫైవ్ ఇయర్స్కి రిటైర్ అయిపోవచ్చు, మిగతా ఐఐటిఎన్స్ కానీ ఇంకా సాఫ్ట్వేర్ కానీ. So thirty five years life start అవుతుంది. వ్యవహ వైవాహిక జీవితం కానీ వారి కుటుంబం యొక్క ఏదైనా సరే చాలా కాంప్రమైజ్ అయ్యి, అంటే చాలా సాక్రిఫైస్ చేసి ఈ ప్రొఫెషన్ని తీసుకోవాల్సి వస్తుంది. సో ఎర్నింగ్ స్టేజ్ దాటి క్లోజ్ అయిపోయే టైంకి ఎర్నింగ్స్ మొదలవుతాయి మెడికల్ ప్రొఫెషన్లో. సో కోట్లు గడించడం అంత ఈజీ కాదు. సో ఆ ఒక అపోహతో మాత్రం మెడికల్ ప్రొఫెషన్ రాకూడదు.
ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవానికి సంబంధించి మీరు ఇచ్చే మెసేజ్ ఏంటి?
అంతర్జాతీయ మహిళా దినోత్సవం మహిళలు ముందు వారిని ఎవరో ఉద్ధరించాలి కుటుంబంలో అనుకోకూడదు. ఎందుకంటే మనం మన కుటుంబ సభ్యులనేంటి, మన సంస్థలో పనిచేసే వాళ్ళనేంటి, మన బంధువులేంటి, అందరినీ మనం చూస్తాం. ఎందుకంటే ఒక స్త్రీకే ఉంది ఆ ఆలన పాలన అనే ఒక నేచర్ బై హార్మోన్స్ కావచ్చు. సో మనల్ని ఇంకొకళ్ళు చూడాలి అనే ఎక్కువ తపనతోనే కొంచెం ఆరోగ్యం బాగుండకపోయినా పట్టించుకోకపోవడం, ఎవరో తీసుకువెళ్ళాలనుకుని నా అది అదే ప్రేమ అనుకుని అలా ఆరోగ్యాన్ని కూడా నిర్లక్ష్యం చేయడం జరుగుతుంది. అలా జరగకూడదు. ఇంటికి ఇల్లాలే దీపం. సో ఆ ఇంటికి ఇల్లాల దీపం అయిన ఇల్లాలు ఆరోగ్యం బాగుంటే కుటుంబం అంతా ఆరోగ్యంగా ఉంటుంది. అలాగే ఎడ్యుకేషన్ కూడా ఒక తల్లి గ్రాడ్యుయేట్ అయితే ఆ కుటుంబమే యూనివర్సిటీ. ఇది ఎప్పుడో చెప్పారు రవీంద్రనాథ్ ఠాగూర్.
సో ఇది అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా డాక్టర్ అనుసూరి పద్మలత గారితో ప్రత్యేక ఇంటర్వ్యూ. కెమెరామెన్ తిరుమలతో గణేష్, inews, Rajahmundry నుంచి.